దెబ్బ మీద దెబ్బ, నిద్ర లేదు, సుఖం లేదు. సై మూవీ సీన్. ఇప్పుడు పాకిస్థాన్ పరిస్థితి చూస్తుంటే ఇలానే తయారైంది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్కు నీళ్లు లేవు, ఆయుధాలు లేవు, ఆర్మీ లేదు, సపోర్ట్ లేదు, ఆఖరికి పక్క దేశాల దగ్గర పరువు కూడా లేదు. వీటన్నిటితోనే ఇప్పుడు పాకిస్థాన్ లాక్కలేక పీక్కోలేక చూస్తుంటే ఇప్పుడు అక్కడి కరాచీ జైలు నుండి రెండు వందల మంది ఖైదీలు తప్పించుకొని సరదాగా పారిపోయారు. అయితే వీళ్ళల్లో ఒక్కడు కూడా మామూలు వాడు లేడు, అందరూ కరుడు కట్టిన నేరస్తులే. దాంతో ఈ రెండు వందల మంది పాకిస్తాన్లో ఏం చేస్తారో అని అక్కడి ప్రభుత్వం భయపడి చస్తుంది. అసలు అంతమంది ఎలా తప్పించుకున్నారు? వాళ్ళలా తప్పించుకుంటుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? వీళ్ళు పాకిస్తాన్లో ఏమేం చేయబోతున్నారు? ఇప్పుడు పాకిస్థాన్ పరిస్థితి ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నిన్న ఎమర్జెన్సీ సమయంలో కరాచీలో భూకంపం వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పౌరులంతా కూడా వెళ్ళిపోవాలని చెప్పి అక్కడి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ క్రమంలో అర్ధరాత్రి సమయంలో అక్కడ ఉన్నటువంటి జైలు ప్రధాన గేటు వద్ద కూడా ఉన్న ఖైదీలందరినీ కూడా కింద ఉన్నటువంటి బ్యారెక్లో నుండి అండర్ గ్రౌండ్కి తరలించే ప్రయత్నం చేశారు. సో ఈ క్రమంలో కరుడుగట్టినటువంటి క్రిమినల్స్ అక్కడ ఉన్న పోలీస్ అధికారులపై దాడులు చేసి అక్కడ జైలు ప్రధాన గేట్ని కూడా ఢీకొట్టి ఖైదీలంతా కూడా పరారైనట్లు తెలుస్తుంది. సుమారుగా రెండు వందల మంది పైగా ఖైదీలు బయటికి పరారైనట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో వారికి అడ్డు వచ్చిన వారందరిపై దాడులు చేసి అక్కడ ఉన్న వారందరినీ కూడా గాయపరిచి వారంతా బయటికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ప్రతి పోలీసు కూడా తీవ్ర గాయాల పాలైనటువంటి పరిస్థితి కనిపించింది. వీరంతా కూడా వివిధ నేరాలకు పాల్పడి జైలు జీవితం గడుపుతున్నారు. ఈ క్రమంలో నిన్న అర్ధరాత్రి సమయంలో అక్కడ ఉన్న జైలు గేట్ను ఢీకొట్టి అక్కడ ఉన్నటువంటి వారు కొంత కూడా బయటికి వెళ్ళినట్లు తెలుస్తుంది. దాంతో పారిపోయిన వాళ్ళ నుండి ఏదైనా ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా మరొకసారి నేరాలకు పాల్పడే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా విధ్వంసం సృష్టించే అవకాశం ఉంటుంది. కాబట్టి వారందరినీ కట్టడి చేసేందుకు ఇప్పటికే పోలీసులు అయితే నిమగ్నమయ్యారు. అదేవిధంగా వారు వెళ్ళేటప్పుడు రహదారి వెంట కూడా పోలీసుల గస్తీ అయితే కాస్తున్నారు. వారందరినీ కూడా పట్టుకునే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. సో ఈ క్రమంలో వరుసగా పాకిస్తాన్కి కూడా చాలా ఎదురు దెబ్బలు అయితే తగులుతున్నాయి. మరోపక్క ఇప్పుడు పాకిస్థాన్ ఏం చేయబోతుంది ఈ విషయం పైన అనేది తెలుసుకుందాం. సో వీరంతా కూడా కరుడు గట్టినటువంటి క్రిమినల్స్ కాబట్టి ఏదైనా విధ్వంసంకు పాల్పడే అవకాశం, ఎవరిపైనైనా దాడులు చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వారందరినీ కూడా కట్టడి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ క్రమంలో వారు వెళ్ళేటటువంటి రహదారులు, అదేవిధంగా ఆ ప్రాంతంలో మొత్తం సీసీ ఫుటేజ్ కెమెరాలను అయితే గుర్తించే ప్రయత్నంలో నిమగ్నమయ్యారు. మరోవైపు వారు ఉన్నటువంటి స్థావరాలకు వెళ్లే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో వీరందరూ కూడా గస్తీ కాసి వారందరినీ కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వీరంతా కూడా డేంజర్ క్రిమినల్స్ కాబట్టి ఒకవేళ వారు పట్టుకునే ప్రయత్నంలో కూడా ఎవరైనా కూడా హతమార్చే అవకాశం ఉంటుంది, లేదా తీవ్ర గాయాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వారందరినీ కూడా చాకచక్యంగా పట్టుకోవాలని చెప్పి ఇప్పటికే పోలీసులు, అదేవిధంగా అక్కడ ఉన్న అధికారులు మాత్రం వారిని పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు. ఈ క్రమంలో వారు పట్టుకుంటారా లేదా అని చెప్పి మనం వేచి చూడాల్సి ఉంది. సో ఇప్పుడు రెండు వందల మంది ఖైదీలు పరారయ్యారు. ఒకేసారి అంటే లోపల ఆ జైల్లో ఖైదీలందరూ కలిసి ఏమైనా ముందే ప్లాన్ చేసుకున్నారా అనేది తెలియాల్సి ఉంది. దీనికి ప్రధాన కారణం గత అర్ధరాత్రి సమయంలో అక్కడికి ఆ జైలుకు సంబంధించినటువంటి అధికారులు మాత్రం ఒక ఎమర్జెన్సీగా ప్రకటించారు. అందులో ఇక్కడ ఉన్నటువంటి కరాచీలో కూడా గతంలో భూకంపం వచ్చింది. సో అది కూడా రిక్టర్ స్కేల్పై కూడా ఎక్కువగా నమోదైంది. ఒక్కసారిగా ప్రాణ నష్టం అనేది జరిగింది. ఈ క్రమంలో మరోసారి భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుందనే వార్తలు వచ్చిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని చెప్పి అక్కడ ఉన్న జైలు బ్యారక్ నుండి అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి బ్యారక్ పైకి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో ఇదే అదనుగా వారు భావించారు. ఈ క్రమంలో అధికారులంతా కూడా తక్కువ సంఖ్యలో ఉండటం, అదేవిధంగా క్రిమినల్స్ రెండు వందల మందికి పైగా ఉన్న నేపథ్యంలో కూడా వీరు తప్పించుకునేందుకు ఇదే సరైన సమయంగా వారైతే భావించారు. ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా వీరందరినీ కిందికి సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తుండగానే వీరంతా కూడా వారిపై దాడులకు పాల్పడడం, వారిపై విచక్షణ రహితంగా దాడి చేయడంతో వారంతా తీవ్ర గాయాలకు పాలు కావడంతో మిగతా అధికారులు కూడా ఒక్కసారిగా బెదిరిపోయారు. ఈ క్రమంలో వీరంతా కూడా జైలుకున్నటువంటి ప్రధాన గేట్ను తృణపాయంగా బద్దలు కొట్టి అందులో నుంచి వారంతా కూడా పరారైనట్లు తెలుస్తుంది. ఇక వీళ్ళు పరారైన క్రమంలో వీళ్లకు ఎవరైనా అడ్డుపడితే వాళ్ళ మీద దాడి చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలపై కూడా దాడి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో పోలీసులు వారిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారిపై కూడా నిఘా అయితే ఉంచారని చెప్పొచ్చు. తప్పించుకున్న ఖైదీల దగ్గర ప్రస్తుతానికి మాత్రం వారి దగ్గర ఎలాంటి ఆయుధాలైతే లేవు. వారు వెళ్ళేటప్పుడు పోలీసులపై దాడులు చేశారు కాబట్టి వారి దగ్గర నుంచి వెపన్స్ లాక్కునే అవకాశం ఉంటుంది. అదే వెపన్స్ తో మిగతా వారందరినీ కూడా బెదిరించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు వెళ్ళేటటువంటి క్రమంలో మారణ ఆయుధాలను కానీ, కత్తులను కానీ, రాడ్స్ ని కానీ వారు చేతిలో పట్టుకొని వారందరినీ కూడా బెదిరించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు శ్రీకాంత్ తప్పించుకున్న ఖైదీలు ఎక్కడికి వెళ్ళి ఉంటారు? లేదంటే వాళ్ళందరూ ఏమైనా డిస్పర్స్ అయ్యారా? లేదంటే అందరూ ఎక్కడికైనా కలిసి వెళ్ళారా? ఇందులో రెండు వందల మందికి పైగా ఖైదీలు అయితే ఉంటారు. వీరంతా కూడా కరాచీకి సంబంధించిన వారు కాకుండా పాకిస్తాన్కి సంబంధించిన వారందరూ కూడా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి నేరస్తులు కాబట్టి వారి స్థావరాలకు వెళ్లే అవకాశం ఉంటుంది, లేదా వారి యొక్క గ్రామాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. వీరంతా కూడా వివిధ గ్యాంగ్లుగా ఏర్పడ్డారు. పది నుండి పదిహేను మందిలో ఒక గ్యాంగ్లో ఏర్పడిన తర్వాత వారందరూ కూడా ఒకే దారిలో వెళ్తే ఇబ్బందులు తలెత్తేస్తాయనే ఉద్దేశంతో కూడా వివిధ ప్రాంతాలకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వారంతా కూడా ఒకే దగ్గర ఉంటే మాత్రం పోలీసులకు చిక్కే అవకాశం ఉంటుంది కాబట్టి వారందరినీ కూడా మరోసారి నిర్బంధించే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు మాత్రం గ్రూపులుగా విడిపోయి వివిధ ప్రాంతాలు, అదేవిధంగా వారి యొక్క నివాస ప్రాంతాలకు వెళ్ళి తలదాచుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు దాదాపుగా స్వస్థలాలకు వెళ్లే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పోలీసులు తమ అడ్రస్లు తమ స్వస్థలాలకు ముందుగానే వెళ్ళి ఏమైనా అలర్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే వీరు ఎలాంటి నేరాలకు పాల్పడ్డారు, ఎలాంటి ఘటనలో వీరి ప్రధాన పాత్ర ఉంది, ఎలాంటి శిక్షణ అనుభవిస్తున్నారు, అదేవిధంగా ఏ ప్రాంతానికి చెందిన వారు ఇలా ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటారు అని చెప్పి వాళ్ళ డేటా మొత్తం ఇస్తున్నటువంటి అధికారుల వద్ద ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఖైదీలపై ఎక్కువగా నిఘా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ వీళ్ళు కరుడు కట్టినటువంటి క్రిమినల్స్ కాబట్టి వాళ్ళ స్వస్థలానికే వెళ్తారా, వారి యొక్క షెల్టర్ జోన్లకి వెళ్తారా, లేకపోతే వారి రహస్య ప్రాంతానికి వెళ్తారా అని చెప్పి దానిపై కూడా పూర్తి స్థాయిలో కూడా అధికారులు డేటా తీస్తున్నారు. కాబట్టి వారందరినీ కూడా పట్టుకునేందుకైతే పోలీసులు నిమగ్నమయ్యారు. దానికి సంబంధించిన ఒక స్పెషల్ ఫోర్స్ని కూడా రంగంలోకి దింపారు. ఎందుకంటే వారి నుంచి కూడా ప్రభుత్వానికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కాబట్టి శాంతి భద్రతలు విఘాతం కలిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు పాకిస్థాన్ పరిస్థితి కూడా ఎక్కడి నుండి దాడి జరుగుతుందో తెలియని డైలామాలో ఉంది. అండ్ అటాక్లు కూడా ఆ రకంలోనే జరుగుతున్నాయి. ఇలాంటి టైంలో ఇప్పుడు ఖైదీలు కూడా రెండు వందల మంది తప్పించుకున్నారు. ఇటీవల భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో కూడా చాలా వరకు పాకిస్తాన్కు పెద్ద దెబ్బే తాకిందని చెప్పొచ్చు. దానికి తోడు అక్కడ పాకిస్థాన్ భూభాగంలో ఉన్నటువంటి బలూచిస్తాన్ కూడా వారి యొక్క స్వతంత్ర పోరాటం కోసం గత కొన్ని సంవత్సరాల నుంచి పాకిస్తాన్పై కూడా పోరాటం కొనసాగిస్తుంది. ఇదే అదనుగా భావించినటువంటి బలూచిస్తాన్ అక్కడ ఉన్నటువంటి ఆర్మీ మరియు పాక్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయాలపై కూడా దాడులు చేస్తుంది. ఈ క్రమంలో ఇటు పాకిస్తాన్లోని కరాచీలో ఉన్నటువంటి సుమారుగా రెండు వందల మంది పైగా కూడా కరుడుగట్టినటువంటి క్రిమినల్స్ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ పారిపోయిన ఖైదీలను త్వరగా పట్టుకుంటే ఓకే, కానీ ఒకవేళ లేట్ చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో పాకిస్తాన్లో ఏం జరగబోతుందో మనం అస్సలు ఊహించలేం. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.